Hi friends, welcome back to our channel. ఈరోజు మనము ఎగ్ ఫ్రై డిఫరెంట్గా చాలా స్పైసీగా చేయబోతున్నామండి. చాలా రుచిగా ఉంటుంది. ఇంట్లో వాళ్ళందరూ చాలా ఇష్టంగా తింటారు. ఎలా గనుక చేశారంటే ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. మీరు తిన్న తర్వాత వదలమన్న వదలరండి, మళ్ళీ మళ్ళీ చేసుకుని తింటారు. ఇప్పుడు మరి ఎలా చేయాలో చూసేద్దామా. మరి నేనైతే గుడ్లుని ఎలా బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నానండి. గుడ్లు బాయిల్ చేసేటప్పుడు కొంచెం నిమ్మరసం కనుక వేసామంటే ముక్కలు అవ్వకుండా మీద మీద తొక్క బాగా వస్తుంది. ఇప్పుడు దీన్ని ఇలా కట్ చేసుకొని ఎల్లో పార్ట్ని పక్కన పెట్టుకొని వైట్ పార్ట్ని 4 ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఎందుకంటే ఫ్రై కాబట్టి కొద్దిగా పెద్ద ముక్కలే ఉంటే బాగుంటుందండి ఫ్రై అనేది. మొత్తం గుడ్లు కూడా అలానే కట్ చేసుకొని ఎల్లో పార్ట్ పక్కన పెట్టుకొని ఈ ముక్కలని ఇలా కోసుకోవాలి. గుడ్లనన్నిటిని కూడా చూసారు కదా, పెద్దగా ఇలానే కట్ చేయాలండి. ఇప్పుడు ఎల్లో పార్టు ఒక పక్కన పెట్టేసి ఈ వైట్ అన్నమాట కళాయిలో వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలండి ఒక 2 నిమిషాల పాటు. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒక 4 స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. నేను కొంచెం తగ్గించే వేసుకుంటున్నాను, కావాలంటే మీరు కొద్దిగా ఎక్కువే వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ముక్కల్ని ఇందులో కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగించాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేగించుకోండి. మీరు కావాలంటే కొంచెం సాల్ట్ ఇందులో వేసుకొని వేగించుకోవచ్చండి. ఎందుకంటే గుడ్లు బాయిల్ చేసేటప్పుడు నేను ఆల్రెడీ సాల్ట్ అయితే వేసుకున్నాను కాబట్టి నేను వేయలేదు ఇందులో. మీరైతే వేసుకోండి కావాలంటే. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగించి పక్కన పెట్టుకుందాము. చూసారు కదా, చాలా చక్కగా అయితే వేగిపోయాయి. ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే ఇవన్నీ తీసుకుందామండి. ఇలా పిల్లలు చాలా ఇష్టపడతారండి గుడ్లు ఇలా ఫ్రై చేస్తే. ఎప్పుడు కూడా మనము ఒకే విధంగా కాకుండా ఇలా డిఫరెంట్గా ఒక్కసారి చేయండి, చాలా బాగుంటుంది. మొత్తం ఈ ముక్కలన్నిటిని చూసారు కదా, ఇలా బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకోవడమే. ఇప్పుడు మనము సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవచ్చు. మీరు వేరేగా ముక్కలు కట్ చేసుకోవచ్చు అండి. నేనైతే ఎలా కట్ చేసుకున్నాను. ఇవి 4-5 నిమిషాల పాటు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేగించాలి. ఇందులో మనము పచ్చిమిరపకాయలు ఒక 2-3 పచ్చిమిరపకాయలు వేసుకొని బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనము ఉల్లిపాయలను అయితే బాగా వేగిపోవాలండి. అలా వేగితేనే మనకి ఫ్రై బాగుంటుంది. చూసారు కదా, 4 నిమిషాలు అయితే పట్టింది నాకు ఉల్లిపాయలు వేగేటప్పటికి. ఇప్పుడు ఇందులో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కొంచెం పచ్చివాసన పోయే వరకు ఇలా వేగించుకోవాలి.
ఉల్లిపాయలు మటుకు చాలా బాగా వేగాలండి. అలా వేగితేనే మనకి egg fry బాగుంటుంది. ఇప్పుడు రుచికి తగినంత సాల్టు, పావు టీ స్పూన్ వరకు పసుపు, అలానే కారం మనము తిన్న దాన్ని బట్టి వేసుకోవాలి. ఎందుకంటే నేను కొంచెమే వేసుకుంటున్నానండి. మీకు కొంచెం స్పైసీగా కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. అలానే అర టీ స్పూన్ వరకు ధనియాల పౌడరు, అర టీ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ వేసుకొని ఇలా మొత్తం కలిసే వరకు మసాలాలన్నీ కలుపుకోవాలండి. చాలా సింపుల్గా అయిపోతుంది. రుచి అయితే అమోఘమండి, చాలా బాగుంటుంది. రైస్తో తిన్నామంటే సూపర్ ఉంటుందండి. ఇప్పుడు ఈ గుడ్లు ఇందులో వేసుకోవాలి. మనము ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా ఎగ్స్ని, అవి ఇందులో వేసి బాగా కలుపుకోవాలండి. మొత్తం కారం అంతా పట్టేటట్టుగా కలుపుకొని ఇప్పుడు ఆ ఎల్లో పార్ట్ని కూడా వేసుకొని కొంచెం కలుపుతూ మెల్లగా కలపాలి, ఎందుకంటే ముక్కలు అయిపోతాయండి. అందుకు మెల్లగా కలిపి ఇప్పుడు మనం దీనిలో కొంచెం కరివేపాకు వేసుకొని ఇప్పుడు ఒక 4 నిమిషాల పాటు మూత పెట్టుకోవాలి. మూత పెట్టినట్టయితే మనకి మొత్తం మగ్గి మంచి టేస్ట్ వస్తుందండి. ఇలా 4 నిమిషాలు అయితే సిమ్లో పెట్టి మగ్గించుకోవాలి. చూసారు కదా ఎంత చక్కగా
అయితే మగ్గిపోయిందో. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర వేసుకొని.
కొంచెం నిమ్మ చెక్క వేసుకుంటే ఉంటుందండి టేస్టు, అబ్బబ్బబ్బా అమోఘం అండి, అంత బాగుంటుంది. మీరు కూడా కంపల్సరిగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలపండి. అలాగే ఇప్పటి వరకు నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొంచెం వీడియోల కోసం పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో వస్తుందండి. చూసారు కదా, ఇలా నిమ్మరసము పిండిన తర్వాత మొత్తం కలుపుకుంటే తినడానికి చాలా బాగుంటుంది స్పైసీగా. ఇది కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుందండి. ఈ కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం బౌల్లో తీసుకోవడమే. Okay friends, thank you for watching. Bye bye.